హల్లెలూయా. యేసుక్రీస్తు అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చున్నాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించిన వాగ్దానము నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరో వచనము, నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడును గాక. ఈ వాగ్దానం ద్వారా మనకి స్వస్థ కలుగును గాక. ఈ వాగ్దానం ద్వారా మనకి విడుదల కలుగును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఎందుకంటే దేవుడు అనేకమైన వాగ్దానాలు చేస్తున్నాడు. ప్రతి వాగ్దానానికి నజరేయుడైన యేసుక్రీస్తు ద్వారా వారసులుగా మనల్ని చేస్తున్నాడు. కాబట్టి మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు. మనం ఎప్పుడైతే నజరేయుడైన యేసుక్రీస్తుని విశ్వసించున్నామో ఆ విశ్వసించిన రోజున క్రీస్తు ఎక్కడికి వెళ్ళి మనలోనే ఉన్నాడు, మనతోనే ఉన్నాడు. ఎప్పుడైతే మనం విశ్వసించున్నామో ఆ విశ్వసించడం ద్వారా క్రీస్తు మనలోనే ఉండటం వల్ల నువ్వేమైపోయావు చెప్పినా, నువ్వు శక్తివంతుడు అయిపోయావు, నువ్వు బలవంతుడు అయిపోయావు. ఏది ఎంత మాత్రం నీకు హాని చేయదు. కాబట్టి నువ్వు ఏ విషయంలో బలహీనపడినా నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కన్నా గొప్పవాడు, ఈ పరిస్థితిని జయించడం నాలో ఉన్నాడని విశ్వాసం ఎప్పుడైతే నువ్వు ముందుకు వెళ్తావో ప్రతి విషయంలో దేవుడు నీకు విడుదల కలగజేస్తాడు. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా అనేక మందికి విడుదల కలుగును గాక. ఎవరైతే బలహీనంగా ఉన్నారో వారి ప్రతి బలహీనత నజరేయుడైన యేసుక్రీస్తులో తొలగిపోను గాక. ఆమేన్. ప్రార్థించుకుందామా? స్తోత్రం మహోన్నతమైన స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకు కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. వీడియో చూస్తున్న వారికి తండ్రి ఈ వాగ్దానం ఉన్న ఫలాన్ని అనుభవించును కానీ ప్రవచిస్తుందండి. తల దగ్గర నుండి అరకాల వరకు ముట్టి స్వస్థపరచబడును కానీ ప్రవచిస్తుందండి. ప్రతి ప్రయాణంలో తను మీరే తోడై నడిపించండి తండ్రి. ప్రతి అనారోగ్యం ఆరోగ్యం మారును గాక. ప్రతి అప్పు ఐశ్వర్యంగా మారును గాక. ఏ విషయంలో తండ్రి వీరు అడుగుచున్నారు తండ్రి, అడిగిన సమస్తాన్ని పొందుకొనును గాక అని ప్రవచిస్తున్నాం దేవా. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.